మగధీర చిత్రంలో కాలభైరవగా ప్రేక్షక నీరాజనాలు అందుకున్నాడు రామ్ చరణ్. రీసెంట్ గా ట్రిపుల్ ఆర్లో అల్లూరి సీతారామరాజుగా చరణ్ కి బ్రహ్మరథం పట్టారు ప్రేక్షకులు. ఈసారి మహారాజుగా ముస్తాబు కానున్నాడు అనే టాక్ వైరల్ అవుతోంది. ఈ చిత్రంతో తొలిసారిగా బయోపిక్ జానర్లోకి ప్రవేశిస్తున్నాడు చరణ్. అమితి త్రిపాఠి ఫేమస్ ఇంగ్లీష్ నవల Legend of Suheldev, the King Who Sailed India. ఇది ఓ హిస్టారికల్ స్టోరీ. క్రీస్తు శకం ఒక వెయ్యి ముప్పై మూడులో భారతదేశంపై ఘాజీ సయ్యద్ సలాం మఖ్యూద్ దండయాత్ర చేశాడు. సామంతరాజులందరూ అతనికి తలొగ్గారు. రాజా సోహెల్దేవ్ ఒక్కడే ఆయనకు ఎదురు నిలిచి పోరాడాడు. అతని సైన్యాన్ని మట్టికరిపించాడు. కానీ మక్సూద్ దగ్గర కమాండర్గా పనిచేసిన సయ్యద్ ఇబ్రహీం కుట్ర పన్ని రాజా సోహెల్ దేవ్ని హతమార్చాడు. విషాదాంతంగా ముగిసే వీరయోధుని గాథ ఈ చిత్రం. రాజా సోహెల్ దేవ్ ఎదుర్కొన్న సవాళ్లు, ఊహకందని మలుపులు ప్రేక్షకుల్ని కట్టిపడేస్తాయి. ఈ పాత్ర ఎంతగానో నచ్చడంతో రామ్ చరణ్ ఈ చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. అయితే ఇంకా అఫీషియల్ స్టేట్మెంట్ రావాల్సి ఉంది.